హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 31వ అధ్యాయంలో సాయి వద్ద ప్రాణాలు విడిచిన బాలారాం మాన్కర్ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. బాలారాం మాన్కర్ అనే గృహస్థుడు ఒకడు బాబా భక్తుడిగా ఉన్నాడు. అతని భార్య చనిపోయింది. అతడు విరక్తి చెంది కొడుకుకు గృహభారం అప్పగించి షిరిడీకి వచ్చి బాబాతో ఉన్నాడు. అతని భక్తికి బాబా మెచ్చుకొని అతనికి సద్గతి కలుగు చేయాలని ఇదిగో రీతిగా చేశారు. బాబా అతనికి 12 రూపాయలు ఇచ్చి సతారా జిల్లాలోని మచ్చింద్రగఢ్లో ఉండమని చెప్పారు. బాబాను విడిచిపెట్టి మచ్చింద్రగఢ్లో ఉండటం అతనికి ఇష్టం లేదు. కానీ ఇదే అతనికి మంచి మార్గమని బాబా చెప్పించారు. అతట రోజుకు 3 సార్లు ధ్యానం చేయమని చెప్పారు. బాబా మాటలందు నమ్మకముంచి మాన్కర్ మశ్చింద్రగఢమునకు వచ్చెను. అక్కడి చక్కని దృశ్యాన్ని, శుభ్రమైన నీటిని, ఆరోగ్యమైన గాలిని, చుట్టుపక్కల గల ప్రకృతి సౌందర్యాన్ని చూసి సంతసించి బాబా సెలవిచ్చిన ప్రకారం మిక్కిలి తీవ్రముగా ధ్యానం చేయటం మొదలుపెట్టాడు. కొద్ది దినాల్లోనే ఒక దృశ్యం కలిగింది. సాధారణంగా భక్తులు సమాధి స్థితి అందు దివ్యానుభవాలు పొందుతారు. కానీ మాన్కర్ విషయంలో అలా కాక చైతన్యానికి వచ్చిన పిమ్మట దివ్య దర్శనం దొరికింది. అతనికి బాబా స్వయంగా కనిపించారు. మాన్కర్ బాబాను చూడటమే కాక తనను అచటకు ఏల పంపితివని అడిగారు. బాబా ఇలా చెప్పారు: షిరిడీలో అనేక ఆలోచనలు నీ మనస్సున లేచెను. నీ చంచల మనస్సునకు నిలకడ కలుగు చేయవలనని ఇచటకు పంపితిని. నీవు పంచేంద్రియాలతో 3.5 మూరల మనిషిగా నన్ను భావించితివి. నేనెల్లప్పుడూ షిరిడీలో ఉండేదను అనుకొంటివి. ఇప్పుడు నీవిచట చూసిన నా రూపము షిరిడీలో చూసిన నా రూపంతో సమానంగా ఉందో లేదో నిర్ధారించుము. ఇందుకే నిన్నెచ్చటకు పంపితిని. కొంతకాలం గడిచిన పిమ్మట మాన్కర్ గడమును విడిచి ఆంధ్రాకు పయనమయ్యాడు. పూనా నుండి దాదర్కు రైల్లో పోవాలను అనుకున్నాడు. టిక్కెట్ కొరకు బుకింగ్ ఆఫీసుకు పోగా అది మిక్కిలి కిక్కిరిసి ఉంది. అతనికి టిక్కెట్ దొరకలేదు. లంగోటి కట్టుకుని కంబలి కప్పుకున్న ఒక పల్లెటూరు వాడు వచ్చి మీరెక్కడికి పోవుచున్నారని అడిగాడు. దాదరుకని మాన్కర్ బదులు చెప్పాడు. అతడు ఇలా అన్నాడు: దయచేసి నా దాదర్ టిక్కెట్ తీసుకొనుము. నాకు అవసరమైన పని ఉండటం వల్ల దాదర్కు వెళ్ళటం మానుకున్నాను. టికెట్ లభించినందున మాన్కర్ ఎంతో సంతోషించాడు. జేబులో నుంచి పైకము తీసి ఇచ్చేటప్పటికీ ఆ జానపదుడు అంతర్ధానమయ్యాడు. మాన్కర్ ఆ గుంపులో అతనికై వెదికాడు. కానీ లాభం లేకపోయింది. అతని కొరకు బండి కదులునంత వరకు ఆగెను. కానీ వాని జాడియే కానరాకుండెను. మాన్కర్కు కలిగిన వింత అనుభవాలందు ఇది రెండవది. ఇంటికి పోయి వచ్చి తిరిగి మాన్కర్ షిరిడీ చేరాడు. అప్పటి నుంచి షిరిడీలోనే బాబా పాదాలను ఆశ్రయించి ఉండేవాడు. వారి సలహాలను అనుసరించి నడుచుకొనుచుండేవాడు. తుదకు బాబా సముఖమున వారి ఆశీర్వాదాలతో ఈ ప్రపంచమును విడిచినందువలన అతడెంతో అదృష్టవంతుడని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు తర్వాత తాత్యా సాహెబ్ నూల్కర్ గురించి, అలాగే మేఘశ్యాముడు, పులి, మొదలగు వారు బాబా సముఖమున ఎలా మరణించారో తరువాత వీడియోలో మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఈ వీడియో 3 నిమిషాల వీడియో అయిపోయింది కనుక మీకు విసుగు అనిపిస్తుందని నెక్స్ట్ వీడియోలో అవి చెప్పాలని అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఆధ్యాత్మిక విషయాలే కానీ, పూజలే కానీ, పరిహారాలే కానీ ఇలాంటివి ఏవైనా నా ఛానల్లో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, keep watching.